హాయ్ అండి, welcome to Prasanna's kitchen. ఈ రోజు ప్రసన్నాస్ కిచెన్లో రెసిపీస్ ఏం కాదండి, వ్లాగ్ అని పెడతాను కదా, అదేం వ్లాగ్ అనుకుంటున్నారు. ఇప్పుడు వరలక్ష్మి వ్రతం శ్రావణ మాసం వస్తుంది కదా, అండ్ పెళ్ళిళ్ళ సీజన్స్ కూడా ఉన్నాయి. గిఫ్ట్లు ఎవరికైనా ఇవ్వాలనుకుంటే హ్యాండ్మేడ్గా అక్క అయితే చేస్తారు. ఈ అక్క పేరు శ్వేత. అండ్ మా సొసైటీలో హ్యాండ్మేడ్గా ఇవన్నీ డిజైన్స్ చేస్తుంది. నాకు ఈ డిజైన్స్ అన్నీ నచ్చి మీరు కూడా చూడాలని చెప్పేసి నేనైతే వీడియో తీస్తున్నాను, షూట్ చేస్తున్నా. అక్క అన్నీ ఏం చేస్తుంది ఏంటన్నది ఒకసారి చెప్తుంది, చూడండి.
హాయ్ అండి, నేను Chakilam Shweta from Shweta's hand creations. నేను 4 years back ఈ హ్యాండ్ క్రియేషన్స్ చెయ్యాలి, ఏదైనా ఒక డిఫరెంట్గా నేను క్రియేట్ చేయాలి, అందరు చెయ్యంది చెయ్యాలి అని ఒక ఆలోచనతో ఫస్ట్ థ్రెడ్ బ్యాంగిల్స్తో స్టార్ట్ చేశానండి. ఏదో కొంచెం ప్యాషన్గా స్టార్ట్ చేశాను. అది వెళ్తూ వెళ్తూ చాలా నేను ఎక్స్పెక్ట్ చేయని రేంజ్లో నాకు దాని రెస్పాన్స్ వచ్చింది. నేను కంప్లీట్ ఇలా హ్యాండ్ మేడ్స్ చేస్తాను ప్రసన్న, ఇలా ఉంటాయి నా డిజైన్స్ అన్నీ.
ఇగో దగ్గరికి రండి. ఇక్కడ ఇలాగ మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్కి సారీ మీదకి మ్యాచింగ్ డ్రెస్సెస్, లంగా ఓని దేని మీదకైనా కూడా మ్యాచింగ్ అవుతుంది.
ఇదేంటంటే ఇప్పుడు మనకి ఇలా సింపుల్గా ఈ కస్టమర్ ఇచ్చారు కాబట్టి ఇలా చేసామండి. ఇదే కాకుండా ఇప్పుడు సపోజ్ ప్రసన్న మన శారీ పైన ఫ్లవర్ వచ్చింది, same as it is flower నేను దీని మీదే తీసుకొచ్చేస్తాను.
okay
మన డ్రెస్ పైన పికాక్ వచ్చింది అనుకోండి, దాన్ని కూడా నేను మోటివ్ని పికాక్ డిజైన్లో కూడా చేస్తాను.
ఓకే ఓకే.
ఇదే కాకుండా కంప్లీట్ రెజిన్ ఆర్ట్స్ చేశానండి. Resin keychains, resin trays, full trend నడుస్తుంది రెజిన్ ఐటమ్స్ అనేది మీకు తెలుసు.
ఇగో చూడండి అక్క బ్యాగ్స్.
ఇది వచ్చేసి కంప్యూటర్ వర్క్స్ అండి, కంప్లీట్ కంప్యూటర్ వర్క్స్, హాఫ్ పట్టు పైన కంప్యూటర్ వర్క్స్ చేపిస్తాము. ఇవే కాకుండా potli bags, cell phone bags, shopper bags అన్నీ కూడా చేపిస్తాము. ఇవి వచ్చేసి నా బ్యాంగిల్స్ అండ్ నా ఇన్స్టా ఐడి స్టిక్కరింగ్ ఇలా ఉంటుంది. అండ్ కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ చేపిస్తాను. ఎన్ని హ్యాండ్ మేడ్స్ అండి, ఇది అది అనేది కాదు. ఎంగేజ్మెంట్స్, కుడుకలు, మ్యారేజ్లో పెట్టాల్సిన అడ్డు తెర సెల్లాని కంప్లీట్ డిజైనింగ్ చేస్తాను. కొబ్బరి బొండాలు, ఏది కావాలి అంటే అది డిజైనింగ్స్ చేస్తాను.
ఇప్పుడు ఇది ఆర్డర్ వచ్చింది అక్కకి, ఎవరో కస్టమర్ ఆర్డర్ చేశారు. చూడండి ఎన్ని పీసెస్ అయితే వచ్చినాయో. అలాగే బ్యాగ్స్ కూడా అక్కడ పెట్టారు అక్క. ఇప్పుడు ప్యాకింగ్ చేస్తారన్నమాట. మొత్తం ఎన్ని పీసెస్ అన్నది ఏంటక్క చెప్పు.
మనకి ఇది లత గారు ఆర్డర్ ఇచ్చారండి, వాళ్ళ మరదలది శ్రీమంతం ఉందనేసి 180 బ్యాగ్స్, దానికి 360 పేర్స్ ఆఫ్ బ్యాంగిల్స్ ఇచ్చారు.
ఓకే
ఒక్కొక్కరికి ఇలా 4-4 బ్యాంగిల్స్ బ్యాగ్లో వేస్తున్నారు. అలా 180 సెట్స్ కంప్లీట్.
ఓకే
సో ఇది మనము రేపు కొరియర్ పంపించాలి, రేపు మార్నింగ్ వెళ్ళిపోతుంది ప్రసన్న. ఇవన్నీ లత గారు ఇచ్చారు మనకి ఈ ఆర్డర్ మొత్తము.
ఓకే. కంగ్రాట్స్ అక్క, ఇలాంటి ఎప్పుడు చెయ్యాలి, ఇంకా బాగా చెయ్యాలి.
Thank you, thank you, thank you. నాకు కూడా thank you so much ఈ ఆఫర్ ఇచ్చినందుకు.
okay, ఒకసారి ఇలా పట్టు, ఒక పిక్ తీయండి నన్ను, అది కట్ చేసాను.
కావాలన్నా మీరు నన్ను పర్సనల్గా అయినా కాంటాక్ట్ అవ్వచ్చు. సో అదే కాకుండా స్క్రీన్ పైన కూడా నా నంబర్స్ అండ్ నా ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా మీకు పోస్ట్ చేస్తాను. నేను ఇప్పుడు ఈ వీడియో వచ్చేసి ప్రసన్న కిచెన్ వీలాగ్స్ నుంచి వీడియో చేసిస్తున్నానండి. సో మీరు అది కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Please do subscribe. వచ్చేసి ఇవి కస్టమర్ మనకి ఇలాంటి బ్యాగ్స్ అడిగారండి. వల్ల ఇది హాఫ్ పట్టు పైన కంప్లీట్ ఎంబ్రాయిడరీ వర్క్ ఉంటుంది అండ్ డబల్ జిప్ ఫెసిలిటీ ఉంటుంది ఇక్కడ నుంచి. అండ్ మళ్ళీ మనకి ఇక్కడ నుంచి కూడా జిప్ ఉంటుంది. వాళ్ళు మనకి 4 bangles, 1 set of bangles and పసుపు కుంకుమ కాంబోస్, ఇలా కాంబోస్ చేసి 180 కాంబోస్ ఇవ్వమని అడిగారు. సో ఇప్పుడు ఈ 180 కాంబోస్ మనము కొరియర్ త్రూ పంపించేస్తున్నాము. కంప్లీట్ స్టాక్ అంతా ఉందండి, అన్నీ ఇక్కడ వేసుకోకుండా అక్కడ కొన్ని పెట్టాము. Complete 180 bags with 360 pairs of bangles అండి. ఇవన్నీ 360 పేర్స్ మనకి కస్టమర్ వచ్చేసి 4 4 వేయమని చెప్పారు ఒక కస్టమర్కి. కంప్లీట్ మనది ఇలా స్టిక్కరైజేషన్ కూడా ఉంటుంది. దానిపైన నా ఇన్స్టా పేజ్ది ఐడి కూడా ఉంది, మీరు దీని త్రూ కూడా నా ఇన్స్టా పేజ్ని ఫాలో అవ్వచ్చు. అండ్ మేడం మన దగ్గర వచ్చేసి 6 మంత్స్ బేబీ దగ్గర నుంచి తీసుకొని 212 సైజ్ వరకు ఉంటాయండి. మనం ఈ ప్రోడక్ట్స్ వచ్చేసి ఇప్పుడు స్పెషల్గా శ్రావణ మాసం వస్తుంది. శ్రావణ మాసం తాంబూలం కోసము మంగళగౌరి వ్రతాలు చేసుకుంటారు, శ్రావణ మంగళగౌరివి. వాటికి మీ బడ్జెట్లో మీకు ఎలా కావాలి అంటే అలా మీ బడ్జెట్లో మీకు కస్టమైజ్ చేసి ఇస్తాను. ఇవే కాకుండా ఎంగేజ్మెంట్స్ కోసము, శ్రీమంతాల కోసము, బర్త్డేస్కి చిన్నపిల్లలకి హెయిర్ బ్యాండ్స్, ఇప్పుడు ఫ్రెండ్షిప్ డే వస్తుంది, స్పెషల్గా ఫ్రెండ్షిప్ డే బ్రేస్లెట్స్ కూడా వస్తున్నాయి. నెక్స్ట్ వీడియోతో మీ ముందుకి అది కూడా తీసుకొస్తాను. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన ప్రసన్నాస్ కిచెన్కి thank you so much Prasanna గారు ఫర్ your, మీరు నాకు హెల్ప్ చేసి నా వీడియోని మీ దాంట్లో పోస్ట్ చేయడం కోసము I thanks Prasanna lot. తను నా ఫ్రెండ్ కూడా. So please do like Prasanna's Kitchen also.
Okay అక్క, ఇంకా thank you.
And ఇవే కాకుండా రాఖీస్ కూడా చేశానండి. Complete hand made customized 3D kundan rakhis, MDF board పైన కంప్లీట్ రాఖీస్ కూడా చేస్తాను. అండ్ ఆ రాఖీస్ని కూడా వేస్ట్ అవ్వకుండా మళ్ళీ రీయూజ్. ఇప్పుడు మనం రాఖీ కట్టేది మన బ్రదర్స్కి, వాళ్ళకి కట్టాక వదినలకి, అక్క చెల్లెళ్ళు ఎవరైనా దాన్ని శారీ పిన్ లాగా, బ్రోచ్ లాగా, రబ్బర్ బ్యాండ్ లాగా ఎలాగైనా దాన్ని మోడిఫై చేసుకోవచ్చు. సో అలా చేస్తున్నాను. అది కూడా ఎవరికి కావాలి అంటే ప్రసన్న గారు నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తారు. You can please do share, చూడొచ్చు అందులో కూడా. ఇవే కాకుండా మాకు శ్వేతాస్ డిజైనర్ హట్ వచ్చేసి complete sarees, dresses, kurtis and many more men's wear, kids wear అన్నీ ఉంటాయండి. నాది దానిది కూడా సపరేట్ పేజ్ ఉంది. శ్వేతాస్ హ్యాండ్ క్రియేషన్స్ వచ్చేసి కంప్లీట్ హ్యాండ్ క్రియేషన్ ఐటమ్స్ ఉంటాయి. And SVS home shoppy, SVS home shoppy వచ్చేసి complete house keeping plastic and disposables complete multi store అండి. మాది ఏదైనా లైక్ మీకు ప్లాస్టిక్ ఐటమ్సే కానివ్వండి, గ్లాస్ ఐటమ్సే కానివ్వండి, క్రాకరీ కానివ్వండి, ఏదైనా బల్క్లో లైక్ బల్క్ ఆర్డర్స్ ఏది ఉన్నా కానీ మీకు వాటిలో కూడా కస్టమైజేషన్స్ చేసిస్తాము.
హాయ్ అండి, welcome to Prasanna's kitchen. ఇప్పుడు దాకా అక్క మాట్లాడింది కదా, మా సొసైటీలోనే నైబర్స్ మాట. తన హ్యాండ్ మేడ్ అన్ని చూసాను, చాలా బాగుంటాయి. సరే మీకు ఎవరికైనా ఉపయోగపడుతుంది అని చెప్పేసి ఇప్పుడు శ్రావణ మాసం వస్తుంది, పెళ్ళిళ్ళ సీజన్ ఉంది అంతా కూడా, దానికోసం అని చెప్పేసి నేను అక్క కోసము వీడియో తీద్దాము, ఒకసారి మీకు కూడా అందరికీ చూపిద్దామని చెప్పేసి నేనైతే వీడియో తీస్తున్నాను. ఇవంతా మొత్తం అక్క ఎక్స్ప్లెయిన్ చేసింది ఏంటి అన్నది, వాళ్ళు అన్ని బిజినెస్ అంతా కూడా హ్యాండ్ మేడే ఉంటుందండి, చాలా బాగుంటాయి డిజైన్స్ కానీ మోడల్స్ కానీ. మీకు ఏది కావాలంటే అది అడిగితే అక్కకి చేసిస్తారు. అక్క నాది నెంబరు స్క్రీన్ మీద ఇస్తాను, ఒకసారి మెన్షన్ చేస్తాను చూడండి, కాల్ చేయండి ఏ టైం అయినా కూడా
అవైలబిలిటీ ఉంటాను. Morning 10 o'clock to evening 10 వరకు అవైలబిలిటీ ఉంటాను. వరల్డ్ వైడ్ కస్టమర్స్ కోసం only night video calls and phone calls కూడా యాక్సెప్టెడ్ అండి.
చూసారు కదా, మీకు మా హ్యాండ్మేడ్ ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఉన్నాయి కదండి, ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ మనకి ఫేస్బుక్లో కానీ ఎక్కువ హ్యాండ్మేడే చూపిస్తున్నారు డిజైన్స్ కానీ. మనకి ఇప్పుడు శ్రావణ మాసంలో ఎక్కువ తాంబూలాలు ఇచ్చుకోవడానికి కానీ పెళ్ళిళ్ళలో ఫంక్షన్స్కి గిఫ్ట్లు ఇస్తారు కదా, ఆ గిఫ్ట్లు ఎలా ఉంటాయా అని కొంతమంది చూస్తూ ఉంటారు.
అలా అనుకుంటుంటారు. ఏంటంటే మెయిన్గా ప్రసన్న ఏమవుతుంది, వాళ్ళ ట్రిప్ ఏజ్ వైజ్ ఆ సీసం గాజులో వేసుకోవాలంటే ఆలోచిస్తున్నారు.
అవును అవును
ఇది ట్రెండీగా కనిపించేసరికి సింగిల్గా డ్రెస్సెస్ పైన వేసేసుకుంటున్నారు, శారీస్ పైన ఎలా వేసుకున్నా కానీ ట్రెండ్ నడుస్తుంది.
అవును
అండ్ మెయిన్గా అంటున్నారు కదా మన గవర్నమెంట్ కూడా హ్యాండ్ మేడ్ని ప్రోత్సహించండి, చేనేతలని ప్రోత్సహించండి అని, అలా ఈ ట్రెండ్కి వచ్చానమాట నేను.
అవునవును అవును. నిజంగా చెప్పాలంటే నిజంగానండి, మా సొసైటీలో అక్క చేసే డిజైన్స్ నేను చూస్తా కదా రోజుని, చాలా బాగుంటాయి. అందుకనే నాకు ఇవాళ మీ అందరికీ ఒకసారి చూపించాలని చెప్పేసి మీ ముందుకు వచ్చానమాట. ఒకసారి ఆపండి,
Thank you, thank you Prasanna, నాకు ఈ ఆఫర్ అని యూట్యూబ్ త్రూ.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.